చాలామంది చెప్తూ ఉంటారు సార్, నడుస్తుంది కదా నడవని అని అంటూ ఉంటారు. కానీ ఉన్నతంగా ఎదగడానికి ఇంకా ఏదో అద్వితీయమైన మార్పులు రావడానికి పెద్దగా కృషి చేయరు.
మనకేం పోయే కాలం, వాళ్ళు వెళ్ళకపోతే మనకేంటి? వాళ్ళు మన దగ్గరకు వస్తే మనం చెప్తాం, లేకపోతే మనం చెప్పాం. ఆకలిగా ఉన్నవాడు మన దగ్గరికి వస్తాడు, ఆకలి లేని వాడు ఎందుకు వస్తాడు?
యువత, యువ శక్తి అనేది ఒక ప్రభంజనం లాగా ఇంకా విశ్వవ్యాప్తం కావాలి అంటే ధ్యానం ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
యువతకైనా ముసలి వాడికైనా పిల్లవాడికైనా అందరికీ ఒకటి కావాలి. అందరికీ ఒకటే ఆహారం, ఒకటే ఆకలి, అందరికీ ఒకటే నిద్ర. యువత స్పెషల్ ఏమి?
మల్టీ టాస్కింగ్ ఫాస్ట్గా చేయగలుగుతారని.
యువత ఏమీ స్పెషల్ కాదు. అందరితో సరి సమానంగా అందరికీ ఏది కావాలో వీడికి అదే కావాలి, అందరికీ ధ్యానం కావాలి, వీడికి ధ్యానం కావాలి.
ఆత్మ అవలోకనం అంటే ఏంటి అసలు యాక్చువల్గా ఎలా దర్శించాలి?
అంటే మనం చేసింది మనం గమనించాలి. మనం మనం ఏం చేసాము, ఏం చేయలేదు, దాన్ని ఆత్మావలోకనం అంటారు.
ఆహా,
పొద్దుంచి ఏం చేశాను, పొద్దున్న లేచాను, రాత్రి వరకు ఏం చేశాను, ఒకసారి అనలైజ్ చేసుకోవడం ఆత్మావలోకనం చేసుకోవాలి.
అందరికీ తప్పనిసరి అంటారా?
అందరికీ తప్పనిసరి. ఏ కొంతమందికి ఎక్సెప్షన్ ఉంటుంది ఏంటి? ఆత్మగా ఉన్నవాడు ప్రతి ఒక్కరికి ఆత్మావలోకనం అవసరం.
ఒక సత్యాన్ని ఎలా దర్శించాలంటారు?
అనుభవపూర్వకంగా. రసగుల్లా ఉంది, ఏం చేయాలి మనం? రసగుల్లాని నోట్లో వేసుకోవాలి. ఎంత బాగుందో అంటాం, అంటే సత్యాన్ని దర్శించాం.
దాని టేస్ట్ని ఆస్వాదించామని. మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఇతరుల అనుభవాలు తెలుసుకోవాలి అని, శ్రద్ధగా వినాలి అని. దానివల్ల ఏ విషయాలు తెలుస్తాయి
ఏదైనా తెలుస్తుంది, విన్న విషయం అంతా తెలుస్తుంది మనకి.
అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని.
నీకు ధ్యానం వస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. అది మీరు జర్మన్లో మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాలేదు, నేను ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి
జర్మన్ నేర్చుకోవాలి.
అంతే. జర్మన్ నేర్చుకోకపోతే జర్మన్ అర్థమవుతుంది ఏంటి? నేను ధ్యానం చెప్తే మీ ధ్యాన అనుభవం నాకు అర్థమవుతుంది ఏంటి? కాదు. నాకు అందరి ధ్యాన అనుభవాలు అర్థమవుతాయి. ఎందుకు అర్థమవుతాయి చెప్పండి?
మీరు ధ్యానం చేస్తారు.
అది సంగతి.
ప్రతి ఒక్కరూ మాస్టర్స్గా ఎదగాలి అని అంటే వాళ్ళ వ్యవహారం ఎలా ఉండాలి?
కోరుకోవాలి మాస్టర్ని. నేను మాస్టర్ని కావాలనే తపన ఉండాలి, అప్పుడు వస్తుంది. చచ్చిపోయే తపన ఉండాలి. దానికోసం నేను చచ్చిపోయినా సరే, నా ప్రాణాలు పోయినా సరే అన్న తపన ఉండాలి. మాస్టర్ అవుతాడు.
ఆ తపన అనేది ముఖ్యమంటారు.
తపన ఉండాలి.
ఈ విశ్వశక్తిని ప్రాణశక్తిగా ఎలా తీసుకోవాలి? తీసుకున్న శక్తిని మనం ఎలా నిలుపుకోవాలి?
ఎప్పుడైతే మీ మనసులో ఆలోచనలు ఉండవో అప్పుడు విశ్వశక్తి వస్తుంది.
శరీరం తీసుకుంటుంది. మీ మనసు అడ్డుగా ఉంది విశ్వశక్తి రావడానికి. ఒక నల్లా ఉంది, నీళ్ళు ఎందుకు రావటం లేదు?
ఆఫ్ చేసింది
ఏదో అడ్డు ఉంది. ఆఫ్ అంటే ఏదో అడ్డు ఉంది. ఇలా తిప్పామనుకోండి, అడ్డు తొలగిపోయింది, అప్పుడు నీళ్ళు వచ్చాయి. ఏదో ఒకటి అడ్డు పడితేనే కదా నీళ్ళు రాకుండా ఉంది బయట. మనం ఎప్పుడైతే దాన్ని తిప్పి నల్లాన్ని తిప్పి అడ్డు తొలగించామో పటపటపట నీళ్ళు వస్తాయి. నీళ్ళు ఉన్నాయి అక్కడ, కానీ నల్లా సరిగ్గా ఉంది, ఓపెన్ చేయాలి. అలాగే విశ్వశక్తి వస్తుంది, కానీ మనసు అనేది ఆపుతుంది దాన్ని. ఆ మనసును శూన్యం చేసినప్పుడు విశ్వశక్తి ఓపెన్ వచ్చేస్తుంది.
సార్, మనస్సును నియంత్రించుకోవటం అనేది ప్రధానమైన టాస్క్.
ఉన్నదంతా అదే, ప్రధానంగా అదొకటే ఉంది, రెండు లేవు, ఒకటే ఉంది అంతే.
మనస్సు
దాన్ని శూన్యం చేసుకోవాలి.
అంటే ఎలా సాధ్యం అంటే ధ్యానంతో సాధ్యం. ఇంకా బాగా చేయాలంటే దాన్ని మన అధీనంలో ఉంచుకోవాలి, చెప్పిన మాట వినేటట్టుగా చేసుకోవాలి అని అంటే సాధన ఒకటే అంటారా?
సీతారు బాగా వాయించాలి. ఎలా వాయిస్తారు చెప్పండి?
ప్రాక్టీస్.
మరి మీకు ఆన్సర్ తెలుసు, నన్ను అడుగుతారే.
అంటే ఇంకా ఇంకా బాగా సింప్లిఫైడ్ వేలో ఇంకా ఎలా?
సాధనతో సమకూరు పనులు ధరలోనా. ఏ సబ్జెక్టులో అయినా, ఏ సాధన అయినా, సంగీతమైనా, ధ్యానమైనా, ఏదైనా కూడా సాధన మీద ఆధారపడి. ఫుట్బాల్ అయినా, క్రికెట్ అయినా, డ్యాన్స్ అయినా, ఏ విద్య అయినా, ఏ కళ అయినా, ఏ రంగమైనా సాధన.
ఈ జ్ఞానం యొక్క పరిపక్వత అంటే ఏమిటి?
మీకు వంట ఇష్టం ఇష్టం అనుకోండి, మీకు పాకశాస్త్రం మీద జ్ఞానం కావాలి. మీ సంగీతం అనుకోండి, సంగీత జ్ఞానం మీద, సంగీత శాస్త్రం మీద పట్ల జ్ఞానం కావాలి. మీకు మోక్షం రావాలనుకోండి, మీకు ఆత్మజ్ఞానం మీద, ఆ శాస్త్రం మీద మీకు ప్రీతి కలగాలి.